కాలం గడుస్తోంది. దేవకి మరలా గర్భం దాల్చింది. దేవకి గర్భంలోని బలరాముడు మాయమయ్యి వసుదేవుని రెండవ భార్య అయిన రోహిణి యొక్క గర్భంలోకి చేరాడు. దేవకి గర్భం ఒక్కసారిగా శూన్యమైపోయింది. కంసుడి భయం మరింత పెరిగింది. ఏమి జరుగుతుందో అతనికి అర్థం కాలేదు. మరికొన్ని రోజులు గడిచాయి. భయంకరమైన తుఫాను చెలరేగుతోంది. ఆకాశం ఉరుములు మెరుపులతో భీకరంగా ఉంది. సరిగ్గా ఆ సమయంలో దేవకి ఎనిమిదవ కుమారునికి జన్మనిచ్చింది. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు అవతారం శ్రీకృష్ణుడు. కృష్ణుడు జన్మించగానే చెరసాల సంకెళ్ళు ఒక్కసారిగా తెగిపోయాయి. కాపలాదారులు గాఢనిద్రలోకి జారుకున్నారు. బరువైన జైలు తలుపులు తమంతట తాము తెరుచుకున్నాయి. ఆ గది అంతా ఒక దివ్యమైన కాంతితో నిండిపోయింది. భగవంతుని ఆదేశంతో వసుదేవుడు అప్పుడే జన్మించిన కృష్ణుడిని ఒక చిన్న బుట్టలో పెట్టుకొని కంసుడి కోట నుండి బయలుదేరాడు. అర్ధరాత్రి ఉరుములు మెరుపులతో కూడిన భయంకరమైన తుఫానులో యమునానది వైపు అడుగులు వేశాడు. కాని యమునానది ఉగ్రరూపంలో ఉంది, పొంగి ప్రవహిస్తోంది. వసుదేవుడు ఒక్క క్షణం ఆగాడు. పసిబిడ్డను ఎలా దాటించాలి? అంతలోనే ఒక అద్భుతం జరిగింది. యమునా నది వసుదేవునికి దారిచ్చింది. సాక్షాత్తు ఆదిశేషుడే వచ్చి తన పడగలతో అతనికి ఛత్రం పట్టాడు.
యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే.
వసుదేవుడు గోకులానికి చేరుకున్నాడు. ఎలాంటి అలుకు లేకుండా లోపలికి వెళ్ళాడు. అక్కడ యశోద పక్కన నిద్రిస్తున్న పసిపాపను చూశాడు. ఎంతో జాగ్రత్తగా, ప్రేమగా ఆ పసిపాపను తీసుకుని తన కృష్ణయ్యను ఆ పరుపుపై పడుకోపెట్టాడు. లోకమంతా నిద్రిస్తున్న వేళ లోకరక్షకుడు తన నిజమైన గృహాన్ని చేరుకున్నాడు.
Krishna Govinda Hare Murari, Hey Nath Narayan Vasudeva.